ఎల్లమ్మ టాలీవుడ్లో కొన్నేళ్ల నుంచి వార్తల్లో ఉన్న సినిమా. అయితే బలగం వేణుగారు మాత్రం బలగం సినిమాతో అందరిని ఆశ్చర్యపరిచిన కమేడియన్ వేణుగారు తన రెండో సినిమాగా ఎల్లమ్మ తీయాలనుకున్నాడు. అయితే ముందుగా ఈ మూవీ యొక్క స్టోరీని నేచురల్ స్టార్ నానిగారికి చెప్పారట. కానీ స్టోరీ విషయంలో ఒక పట్టాన సంతృప్తి చెందిన నానిగారు కొన్నేళ్ల ప్రయాణం తర్వాత ఈ సినిమా నుంచి తప్పుకున్నాడట. తర్వాత ఈ మూవీ యొక్క స్టోరీ నితిన్ గారి దగ్గరికి వెళ్ళిందట. అతను కూడా ఒక ఏడాది పాటు వేణుగారితో ట్రావెల్ చేశారు. ఇది కొంచెం పెద్ద బడ్జెట్ మూవీ కావడంతో నితిన్ ఫ్లాప్ స్ట్రీక్ నుంచి బయటపడి కొంచెం కుదురుకుంటాడేమో అని ఎదురు చూశాడు వేణుగారు. కానీ గత ఏడాది చివర్లో రాబిన్ హుడ్తో షాక్ తిన్న నితిన్ ఇటీవల తమ్ముడితో కూడా ఇంకా పెద్ద ఎదురు దెబ్బ తిన్నాడు. తన బ్యానర్లోనే చేసిన తమ్ముడు పెద్ద హిట్ అయిపోతుందని, ఆ తర్వాత నితిన్తో ఎల్లమ్మ తీద్దామని ప్లాన్ చేసుకున్న దిల్ రాజు గారు ఆ సినిమా తేడా కొట్టడంతో వెనక్కి తగ్గాడు. నితిన్ గారేమో విక్రమ్ కుమార్ గారి వైపు మళ్ళాడు. దీంతో మళ్ళీ బలగం వేణుగారికి వెతుకులాట తప్పలేదు. అయితే ఎట్టకేలకు అతను తన సినిమాకు హీరోని ఖాయం చేసుకున్నట్టు సమాచారం. లేటెస్ట్ గా కిష్కిందాపూర్తో హిట్ కొట్టిన బెల్లంకొండ శ్రీనివాస్ గారు ఎల్లమ్మ మూవీలో లీడ్ రోల్ చేయబోతున్నాడన్నది తాజా సమాచారం. ఈ మూవీకి దిల్ రాజు గారే ప్రొడ్యూస్ చేయబోతున్నారు. అయితే బెల్లంకొండ శ్రీనివాస్ గారికి ఉత్తరాదిన మంచి ఫాలోయింగ్ ఉండడం ప్లస్ పాయింట్. ఎల్లమ్మ మూవీని కూడా పాన్ ఇండియా మూవీగానే చేయాలనుకుంటున్నారట మూవీ మేకర్స్. పైగా బెల్లంకొండ శ్రీనివాస్ అంటే ఆయన తండ్రి బెల్లంకొండ సురేష్ గారు కూడా ఫైనాన్షియల్ బ్యాకప్ కూడా చేస్తాడు. మంచి స్టోరీ కావడంతో శ్రీనివాస్ గారు కూడా సినిమా చేయడానికి ఓకే చెప్పినట్లు తెలుస్తుంది. త్వరలోనే ఈ మూవీ గురించి అధికారిక ప్రకటన వస్తుంది.